Welcome back to V NEWS. ఉత్సాహంగా ఎడ్ల బండ్ల పోటీలు ప్రారంభించిన స్పీకర్ AYYANNAPATHRUDU. మున్సిపాలిటీలోని బలిఘట్టం గ్రామంలో శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి పండుగ సందర్భంగా ఎడ్ల బండ్ల పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలను గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU జెండా ఊపి ప్రారంభించారు. ఈ పోటీల్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన 11 మంది రైతులు పాల్గొన్నారు. 8 మందికి నగదు బహుమతులు అందించగా మిగతా వారికి దారి ఖర్చులు అందజేశారు. మొత్తం 3 రౌండ్లకు గాను 2 నిమిషాల 12 సెకండ్ల వ్యవధిలో గమ్యం చేరిన కేఎల్బి పట్నం గ్రామానికి చెందిన బండారు చరణ్ హర్ష మొదటి బహుమతిగా 15,000 రూపాయలు గెలుచుకున్నారు. రెండవ బహుమతిని లెక్కలవానిపాలెం గ్రామానికి చెందిన పైడితల్లమ్మ తల్లి 2 నిమిషాల 13 సెకండ్లలో గమ్యం చేరి రూపాయలు 12,000 పొందారు. మూడవ బహుమతి అర్జున్ గిరి గ్రామానికి చెందిన పరవాడ నాయుడు 2 నిమిషాల 14 సెకండ్లలో గమ్యం చేరి 10,000 రూపాయలు అందుకున్నారు. ఈ సందర్భంగా స్పీకర్ AYYANNAPATHRUDU మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో జరిగే సాంప్రదాయ ఎడ్ల పందాలు మన సంస్కృతిని ప్రతిబింబిస్తున్నాయని, ఈ రకమైన కార్యక్రమాల్లో పాల్గొనడం నాకు ఎంతో ఆనందంగా ఉందని స్పీకర్ పేర్కొన్నారు.
గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారికి నా యొక్క
ఇతర ప్రాంతాల నుంచి ఇప్పుడే చూశాను, వాయల్పాడు, విజయనగరం జిల్లా వాయల్పాడు నుంచి కూడా వచ్చారు. ఎంత సరదాగా వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు. ఎడ్ల పందాలు సాధారణంగా మాడుగుల ఏరియా, చోడవరం ఏరియా, అక్కడ కృష్ణా జిల్లాలోనే బాగా జరుగుతూ ఉంటాయి. మన ప్రాంతంలో తక్కువ. ఎప్పుడో ఒకసారి నేను మైదాం పండగకి పెట్టాను ఇక్కడ బలిఘట్టం ఆ ఏరియాలో పెట్టాం. ఇప్పుడు మళ్ళీ పెట్టారు, చాలా సంతోషం. చాలా కష్టం, ఎందుకంటే ఎడ్ల పందాలు కూడా మనం అనుకుంటాం కానీ ఆ ఎడ్లకి ట్రైనింగ్ ఇవ్వడం, దానికి బలం కోసం తిండి పెట్టడం, ఇవన్నీ చాలా కష్టమైన పని. అయినా పూర్వం వైభవం మళ్ళీ చూసేట్టు ఉంది నాకు. చాలా ఆనందంగా పబ్లిక్ కూడా బ్రహ్మాండంగా వచ్చి సహకరించారు. మరి దూర ప్రాంతం నుంచి వచ్చే రైతులు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అమ్మవారి పండగ ఇవాళ మైదం పండగ మనకి. మరి పండగలో రాత్రికి కూడా స్టేజ్ ప్రోగ్రాలు ఉన్నాయి, పండగ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ప్రోగ్రామ్స్ కూడా సక్సెస్ఫుల్గా చేయండి, సరదాగా చేయండి. ఆడవాళ్ళు పిల్లలందరూ వస్తారు ప్రోగ్రామ్స్కి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం ఏం చేసినా పర్లేదు. ఆడవాళ్ళని పిల్లల్ని ఇబ్బంది పెడితే మన పండగ ఏంటి అంటే 3 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పండగ, 2 ఇయర్స్కి ఒకసారి. మంచి పండగ మనకి, మన ఊరు పండగ. పండగ జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మీదే సెలవు తీసుకున్నానండి. Thank you అండి, thank you.